మనం అనుకున్న సాధించాం సార్.
వాడి స్వార్థం కోసం పన్నెండు మంది పోలీసులు చంపేశాడు. పోలీసులు తాగి డ్యూటీ చేయడం వల్ల ఇదంతా జరిగిందని మనల్ని అవమానించాడు. ఏ రోడ్డు మీద అయితే మనల్ని చంపాడో అదే రోడ్డు మీద వాడిని తీసుకురావాలి. వాడి నోట్తోనే నిజం చెప్పించి మన డిపార్ట్మెంట్ మర్యాద వచ్చేలా చేయాలి. అది మన టార్గెట్.
వాడు మన కాబోయే సీఎం సార్. ఇంకొక అవకాశం కూడా ఇవ్వద్దు, చంపేద్దాం సార్ వాడిని.
కురుక్షేత్ర యుద్ధంలో అధర్మం వైపున్న కౌరవులు చంపాలనుకుంటే కృష్ణుడికి నిమిషం పని. కానీ అలా చేయలేదు. పద్ధతి ప్రకారం కొట్టాడు, ధర్మాన్ని గెలిపించాడు. వీడికి జరిగింది చూశాక మళ్ళీ ఇంకెవడన్నా పోలీసుని టచ్ చేయాలంటే ప్యాంటు తడిసిపోవాలి. పోయిన ప్రాణాలను ఎలాగో తీసుకురాలేం. ఈ డబ్బును సుజాత వల్ల నష్టపోయిన కుటుంబాలందరికీ పంచేయండి.
ఈ డబ్బిచ్చింది ఎవరో కాని ఆయన దేవుడితో సమానం బాబు.
వాడి ఫింగర్ ప్రింట్స్ తీసుకోండి.
నమస్తే సార్.
వీడు మళ్ళీ ఏం చేశాడు?
శరమావులే సార్, మళ్ళీ పది నొక్కేశాడు.
ఏరా నువ్వు మారవా?
సార్, బ్యాగ్ మోయడానికి ఇబ్బంది పడుతుంటే అయ్యే పాపమని హెల్ప్ చేశాను సార్.
అబ్బా బట్టబాస్ నకరాలు చేయకు సార్. నాకు చిన్న అవకాశం ఇస్తే వీడితో ఇండియన్ గేమ్ ఆడాలని సార్.
కానీ ఆడుకో.
సార్ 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 మీకు దండం పెడతాను, మారడానికి ఒక్క అవకాశం ఇవ్వండి సార్.
నువ్వేమన్నా శిశుపాలుడు ఏంట్రా అన్ని అవకాశాలు ఇవ్వడానికి?
సార్ సార్ వచ్చా, వంటని పచ్చడి పచ్చడి చేస్తానండి,
నీకు వంట వచ్చా? అన్ని పచ్చళ్ళు అక్కర్లేదు కానీ ఓ పచ్చడి చేసి దోసేయగలవా?
సూపర్గా వేస్తానండి.
వీడి మీద ఉన్న కేసులు కొట్టేసి ఆ పదివేలతో మన స్టేషన్ బయట హోటల్ హ్యాపీగా పిల్ల పాపలతో ఇక్కడ వ్యాపారం చేసుకుంటాడు.
గట్లెట్లా మన రూల్స్ ఒప్పుకోవు కదా సార్.
అన్నా, నూతులో ఉన్నవి నీళ్లే, నాగార్జున సాగర్లో ఉన్నవి నీళ్లే. ఫిల్టర్ చేసుకుని మనం తాగట్లేదేంటి? ఈడు అంతే. ఈళ్ళలోని చెడు గుణాలని మనం ఫిల్టర్ చేసేద్దాం. బోర్డు బాగుందిరా.
అంతా మీదే కదా సార్. కట్ చేయండి సార్.
చిన్నప్పటి నుంచి రిబ్బన్ కట్ చేయాలని ఓ కలరా, ఇన్నాళ్ళకి ఆ కళ నెరవేరింది. God is great.
ఓ దోసే బాబాయ్.
క్షణంలో వేస్తాను సార్.
మీరా సార్, మీ దగ్గర అన్ని సమస్యలకు పరిష్కారం ఉంటది. గట్లెట్లా?
ఏనుగు పాదముద్రలో సకల జీవరాశుల పాదముద్రలు ఇమిడిపోయి ఉంటాయి అన్న. నేను అంతే, ఆయన ఆదేశిస్తాడు, కలుపుకుంటూ పోతాను.
గట్లనా? నాకేం అర్థం కాలే.
హలో,
రే, మేము నీ ఇంట్లోనే ఉన్నాం, తొందరగా వచ్చి.
అదే నాన్న చెప్ప పెట్టకుండా వచ్చారు.
చెప్పి రావడానికి మేమన్నా చుట్టాలు పెట్టరా? ఎదవ డౌట్లు అడగడం ఆపి త్వరగా రా.
మమ్మీ డాడీ వచ్చారు.
ఏంటి ఇంత అర్జెంట్గా తీసుకొచ్చావు?
మమ్మీ డాడీ వచ్చారు, మన ఇద్దరం కలిసి మాట్లాడితే పని అయిపోద్దని.
ఏం మాట్లాడాలి?
పొగరు
సరే లోపల పద, హాయ్ చెప్పి వెళ్తాను.
ఆయన వింటలేదమ్మా. అడుగో అన్నయ్య వచ్చేసాడు.
అయ్యి రారా బంగారం, ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి.
మొన్నేగా చూసావు, ఎప్పుడో చూసినట్టు బిల్డప్ ఒకటి.
మీరు ఊరుకుంటారా?
మా రాధా.
నమస్తే ఆంటీ. నమస్తే అంకుల్.
అది నా చెల్లి సుభద్ర. హస్బెండ్తో గొడవపడటం, అలిగి ఇంటికి వచ్చేయటం దాని హ్యాబిట్స్.
అబ్బా ఊరుకోరా.
పోరా.
రాధ పేరెంత బాగుంది, మా అబ్బాయి పేరు కూడా రాధాకృష్ణే. పేరులోనూ ఉంది, పక్కన ఉంది.
ఇక్కడ రుక్మిణి కూడా ఉంది.
రుక్మిణి వచ్చిందా?
అవునరా, మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వస్తాను.
ఏ రుక్కు, రుక్కు
ఏంటి కృష్ణ ఇలా చిక్కిపోయావు? వెన్న తినడం మానేసావా?
ఎవరి అమ్మాయి?
రుక్కు, అదే రుక్మిణి.
హాయ్.
హాయ్.
సో మీరిద్దరూ ఫ్రెండ్సా?
క్లారిటీ లేదు. రా కృష్ణ, అలా కూర్చుని మాట్లాడుకుందాం.
పద.
నీకు బోల్డన్ని విషయాలు చెప్పాలి. ఇంకేంటి కృష్ణ, ఉద్యోగం ఎలా ఉంది?
తెలిసిందే కదా రుక్కు, దొంగల్ని పట్టుకోవటం అలా అలా.
నువ్వే పెద్ద దొంగవి, నీకెవ్వరైనా దొరికేస్తారు.
ఏదో అభిమానం.
మీ ఆయన ఏం చేస్తుంటారు?
హే రుక్కు, ఇంకా పెళ్ళి కాలేదనుకుంటా.
నీకేంట్రా అంత కంగారు?
చాలా సంబంధాలు వచ్చాయి, ఎందుకో పెళ్లి చేసుకోబుద్ది కావట్లేదు. అన్నీ సరిగ్గా సెట్ అయి ఉంటే మా ఆయన పోలీసు అని చెప్పుకునేదాన్ని కదా కృష్ణ.
ఏమో నా తెలీదు.
నీకు తెలుసా, కృష్ణ చాలా అల్లరి చేసేవాడు. ఒకసారి నన్ను ఏడిపించడానికి నా చైన్ దొంగతనం చేశాడు. మూడు సార్లు ఏడిపించి కానీ ఇవ్వలేదు. ఆ చిలిపితనమే అందరికీ ఇష్టం.
ఈ చైన్ స్కీమ్ అక్కడదా?
సక్సెస్ఫుల్ ఫార్ములా అని రిపీటెడ్గా వాడాను.
మాటలు గుర్తుకొచ్చింది. కృష్ణ చెప్పేయమంటావా?
ఏంటి
నేను చెప్పలేను బాబు, నాకు సిగ్గేస్తుంది.
ఏం చేశావురా?
చాలా తీసుంటావు, ఏం గుర్తుంటది? ఏమో నా తెలీదు.
ఏం తెలియనట్టు నటించుకో, నువ్వేదో చేసే ఉంటావు.
నేనేం చేయలా.
వెళ్ళు, పిలుస్తుందిగా.
ఏయ్
లాభం లేదు, ఏదో ఒకటి చేయాల్సిందే.
దాదోయ్, అబ్బబ్బబ్బా, ఇదే తల్లెప్రా బాబు, పట్టుకున్నదలేదు.
ఏమైంది?
అబ్బబ్బబ్బా, రాత్రి నేను రుక్కు కలిసి ఐస్ క్రీమ్ తింటానికి వెళ్ళాం. అప్పటి నుంచి జలుబు, జ్వరం, తలబాధ.
కొత్త కొత్త అలవాట్లు చేసుకుంటే ఇలానే ఉంటుంది. టాబ్లెట్ వేసుకోవచ్చుగా.
<laughs> అలాంటి బోల్డేసాం, అయినా తగ్గట్లా.
అందుకే తులసాకులు టీ తా కృష్ణ, వెంటనే తగ్గిపోతుంది.
అవునా రుక్కు?
కరెక్ట్గా వచ్చేస్తుంది.
Hey, it's gone.
అన్ని టాబ్లెట్లు వేసుకుంటే తగ్గంది, తులసాకులతో తగ్గిపోయిందా?
తులసాకులంత తేలిగ్గా తీసి పారేయకమ్మా. తులాభారంలో కృష్ణుని తోసడానికి ఐశ్వర్యమంతా తెచ్చిపోసినా తోగలేదు. రుక్మిణి వచ్చి.